నమస్తే అన్న, అందరికీ నమస్కారం. శ్రీ సత్యసాయి జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మండలం కుమ్మరవాండ్లపల్లిలో పెట్రోల్ బంకులో అమానవీయ సంఘటన చోటు చేసుకుంది. పంపులో బాయిగా పనిచేస్తూ ఉన్న బాబా ఫక్రుద్దీన్ డబ్బులు తక్కువగా ఇచ్చారన్న అభియోగంతో బంకు మేనేజర్లు అతని యొక్క బట్టలు ఊడదీసి అలాగే ఒక స్తంభానికి కట్టేసి కొట్టారు. బాధితుడు తెలిపిన వివరాల ప్రకారం శనివారం డ్యూటీ నుంచి ఇంటికి వెళ్లే సమయంలో బాబా ఫక్రుద్దీన్ డబ్బులను మేనేజర్లు సత్యనారాయణ మరియు అమర్లకు అప్పగించాడు. 23,000 రూపాయలు తక్కువగా ఇచ్చావంటూ వారు ప్రశ్నించారు. తాను వాడుకోలేదని, వచ్చిన డబ్బంతా అప్పగించానని బాబా ఫక్రుద్దీన్ తెలిపారు. తక్కువగా ఉన్న మొత్తాన్ని చెల్లించే వరకు వెళ్ళొద్దని మేనేజర్లు హెచ్చరించారు. ఆ తర్వాత ఆగ్రహంతో ఊగిపోయిన సత్యనారాయణ, అమర్ బాబా ఫక్రుద్దీన్ యొక్క బట్టలు ఏవైతే ఉన్నాయో బట్టలు ఊడదీసి ఒక స్తంభానికి కట్టేసి చితకబాదారు. సమాచారం అందుకున్న పోలీసులు బాధితుడిని ఆసుపత్రికి తరలించారు. ఈ పెట్రోల్ బంక్ యొక్క నిర్వాహకుడు మనం చూసుకుంటే ఒక రాజకీయ నాయకుడని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. రాజకీయ నాయకుడు కావడంతో ఒక అమాయకుడిని ఆ పెట్రోల్ బంకులో పనిచేస్తూ ఉన్న బాయిని స్తంభానికి కట్టేసి కొట్టారని చెప్పేసి, ఏదైనా డబ్బులు తక్కువ వస్తే పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి, లేదంటే అతని యొక్క జీతంలో పట్టుకోవాలి. కానీ ఇలా స్తంభానికి కట్టేసి దుస్తులు విప్పేసి బట్టలు విప్పేసి కొట్టడం చాలా బాధాకరం అని చెప్పేసి చాలా మంది నెటిజన్లు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.